తెలంగాణలో రైతు రాజ్యం ఎవరి వల్ల సాధ్యమైందో తేల్చుకుందామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాల్పై బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మోహనగిరి కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు కేటీఆర్ ఇకనైనా ఉత్తర కుమారుడి ప్రగల్భాలు ఆపాలని ఆయనకు సవాళ్లు అచ్చిరావని ఎద్దేవా చేశారు గతంలో కూడా కేటీఆర్ ఇలాగే సవాళ్లు విసిరి తప్పించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు ప్రభుత్వాన్ని సవాలు చేసే స్థాయి అర్హత కేటీఆర్ కు లేవని ఆయన మండిపడ్డారు ముందుగా ప్రతిపక్ష నేత హోదాలో ఉండి కూడా అసెంబ్లీకి రాని తన తండ్రి కేసీఆర్ ను ఫామ్ హౌస్ నుంచి శాసనసభకు తీసుకురావాలని డిమాండ్ చేశారు ఆ తర్వాత చర్చల గురించి మాట్లాడాలని హితవు పలికారు కేటీఆర్ గారు ఉత్తర కుమారుని మాటలు బంద్ చేయండి మనకు ఛాలెంజ్లు వచ్చిరావు గతంలో కూడా ఛాలెంజ్లు చేసిన సందర్భాలు ఉన్నాయి మనం తప్పించుకోవైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఒకసారి గుర్తుకు చేయమంటారా ఇవి ఒకసారి వినండి మీరు ఛాలెంజ్ లో మొదట నిపుణుల దగ్గరకు వచ్చి నేను అడిగిన అవసరమైన శాంపిల్స్ అన్ని నేను ఇస్తాను ఇచ్చిన తర్వాత నేను ఛాలెంజ్ విసురుతో ఇద్దరు ఆ ఇద్దరు కేటీఆర్ గారు విశ్వేశ్వర రెడ్డి చేవెల్ల ఎక్స్ఎంపీ గారు ఆ తర్వాత వాళ్ళిద్దరు వచ్చి ఈ వైట్ ఛాలెంజ్ స్వీకరించి వాళ్ళు శాంపిల్స్ ఇవ్వాలి ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఆదరణ ఆదర్శంగా యువతకు మనం ముందుండి ఈ డ్రగ్స్ మహమ్మారిన పడకుండా తెలంగాణ సమాజాన్ని దేశంలో యువతను కాపాడదాం ఏం డ్రగ్స్ అయినా ఏం టెస్ట్ డ్రగ్స్ టెస్ట్ అయింది నేను అంటున్నా డ్రగ్స్ కాదు నా రక్తం తీస్తాడా నా చర్మం తీసుకోవాలి ఏం తీసుకోవాలి తీసుకోపోమనం ఇక్కడనే ఉంటారా మనం ఏ డాక్టర్ తీసుకొస్తాడు ఏ కుండు కొట్టడానికి తీసుకొస్తాడో తీసుకురా మనం నా బొచ్చు నా రక్తం ఇస్తా నా గోల్ ఇస్తా అనుకుందా ఏం కొన్నాడు తీసా కిడ్నీ వాడి కిడ్నీ కూడా కేటీఆర్ గారు గతంలో బొచ్చిస్తా కిడ్నీలు ఇస్తా అన్నిస్తా అని చెప్పి తప్పించుకోవడానికి సందర్భాలు ఇప్పుడు కూడా మీరు ప్రెస్ క్లబ్ కు రమ్మని చెప్పి ప్రెస్ క్లబ్ వచ్చిన దూరం అయింది జూబ్లీస్ క్లబ్ సినిమా హాల్ ఒకటి ఉంది గెస్ట్ హౌస్ దాడికి అంటే వచ్చే పరిస్థితి ఉండదు ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం మీ పదేళ్ళ సంసారం సరిగ్గా లేదని ఈ రోజు ప్రజలకు సంవత్సర నర పాలనలో రైతు భరోసా వచ్చిందా రైతు రుణమాఫీ వచ్చిందా సన్న బియ్యం రా ఇంద్ర మిల్లులు వచ్చినాయా రెండు వందల యూనిట్ల కరెంట్ వచ్చిందా ఐదు వందల రూపాయల సిలిండర్ వచ్చిందా అనేది ప్రజలు చెప్తారు ఇంకోటి నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసే తాయి గాని అత గాని నీకు లేవు మీ నాయన ప్రతిపక్ష హోదాలో ఉండి అసెంబ్లీకి వచ్చిన దాఖలా లేవు ఫామ్ హౌస్ లో కూర్చున్న మీ నాయనను బతలాడుకుని తీసుకొచ్చి చర్చలలో గురిపెట్టు తెలంగాణ ప్రజల ముందు ఈ సంవత్సరాల పాలన గురించి చర్చ చేయొచ్చు లేదా నీ ఇంట్లో నీకు ఎట్లాగో నీ అరాత ఏందో నీ ఇంట్లో మా అందరికి తెలుసు నిన్ను లెక్క పెట్టే పరిస్థితి లేదు నీ కుటుంబ సభ్యులు నువ్వన్న పోయి మీ నాయనను బతలాడుకుని ఆ అపోజిషన్ లీడర్ స్టేటస్ ప్రతిపక్ష నాయకుని హోదాను నువ్వు తెచ్చుకొని అప్పుడు ఛాలెంజ్ చేయి ఛాలెంజ్ చేసి జూబ్లీ క్లబ్లు ఈ క్లబ్లు ఆ క్లబ్బుల చుట్టూ ఛాలెంజ్ చేసినాక నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మిగతా మంత్రులు ఏ శాఖ వారు శాఖ వారు నీకు ఈ తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ పాలన గురించి చెప్తారు అంతే తప్ప ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా కొట్టుకుంటా రోడ్డు మీద దిగితే పిచ్చి వాడు